క్రైస్తవులందరూ మనకంటే ముందే క్రైస్తవులకి రెడ్డిలు వెళ్ళిపోయినారు, మనకంటే ముందే క్రైస్తవులకి కమ్మోరు వెళ్ళిపోయినారు, మనకంటే ముందే బాపనాలు కూడా వెళ్ళిపోయినారు. పెద్ద పెద్ద ఆస్తులలో, పెద్ద పెద్ద మినిస్ట్రీలలో, పెద్ద పెద్ద పాస్టర్గా వాళ్ళు ఉంటారు. ఈ గుడిసెల కొండ తిరిగే పాస్టర్లు మనోళ్ళు. ఏమైందా మైక్?
మాట్లాడుతున్నాడు, ఎలా ప్లేట్ మార్చారు చూసారా మిత్రులారా? నిన్న మొన్నటి వరకు, నిన్న రాత్రి వరకు కూడా వీళ్ళందరూ చెప్పినటువంటి పెద్ద అబద్ధం ఏంటో తెలుసా మిత్రులారా? క్రైస్తవులు మా దేశానికి వచ్చి మాలమాదిగల్ని, దళితుల్ని హక్కును చేర్చుకున్నారు, మాకు తిండి పెట్టారు, గుడ్డనిచ్చారు, విద్య నేర్పారు, అందుకే మేము వాళ్ళ క్రైస్తవ మతంలోకి వెళ్ళాము. ఈ బ్రాహ్మణవాదం మమ్మల్ని దూరం పెట్టింది, మమ్మల్ని అంటరాని వాళ్ళగా చూసింది, మా ముడ్డికి అది కట్టింది, మూతికి ఇది కట్టింది అని చెప్పి ఎంత దుష్ప్రచారం చేశారు మిత్రులారా నిన్న మొన్నటి వరకు. నిన్న మొన్నటి వరకు నిజాలు బయటపడుతున్నాయి, పూర్వ చరిత్రను వెలికి తీస్తున్నారు, అసలు ఏం జరిగిందో ప్రజలకు తెలుస్తుంది సోషల్ మీడియా ద్వారా అని వీళ్ళకి ఎప్పుడైతే కంటగింపుగా మారిందో నోట్లో గెలక్కాయ పడినట్టుగా మతం మార్చినట్టుగా మాట మార్చేశారు మిత్రులారా. ఏమంటున్నాడు? దళితులు కాదంట ముందు క్రైస్తవంలోకి వెళ్ళింది, మనకంటే ముందు రెడ్లు వెళ్ళిపోయారంట, మనకంటే ముందు కాపులు వెళ్ళిపోయారంట, మనకంటే ముందు కమ్మలు వెళ్ళిపోయారంట, మనకంటే ముందు బ్రాహ్మణులు వెళ్ళిపోయారంట. ఇప్పుడు వాళ్ళందరూ పెద్ద పెద్ద పాస్టర్లుగా అయ్యి పెద్ద పెద్ద చర్చిలు కడుతున్నారంట. దళితుల్లో ఉన్నటువంటి పాస్టర్లు మతం మారిన వాళ్ళని మార్చి వాళ్ళని గుడిసెలంటే తిప్పుతున్నారంట. అసలు ఎక్కడైనా పొంతనుందా మిత్రులారా? నిన్న మొన్నటి వరకు మాట్లాడింది ఏంటి? ఈ రోజు అగ్రకులాల వాళ్ళు పాస్టర్లు అయ్యారట, దళితులేమో ఊర్లు అంటే తిరుగుతున్నారంట. నిన్నటి వరకు ఏమన్నాడండి వీడు? మతం మారింది మేము అని చెప్పి మాట్లాడింది కదా వీళ్ళందరూ. గొంతు చించుకొని కొన్ని వందల వేల వీడియోలు మొత్తుకున్నది ఇదేగా. ఇప్పుడు ఎలా మాట మారిందండి? ఇప్పుడు ఎలా మాట మార్చారండి వీళ్ళు? ఇంత దారుణమా, ఇంత దారుణమా?